టిడిపి,వైసిపి రెండు ప్రాంతీయ పార్టీలు రాష్ట్ర ప్రయోజనాలను కాపాడడంలో ఫెయిల్ అయ్యాయని మాజీ కేంద్ర మంత్రి చింతా మోహన్ ఆరోపించారు. బీజేపీ అండతోనే జగన్మోహన్ రెడ్డి బెయిల్పై బయట తిరుగుతున్నాడు అని అన్నారు. తానేమీ చేయలేకపోతున్నాను అని నిరాశ, నిస్సహాయతతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేతులెత్తేశాడని, పంజాబ్ రాష్ట్రంలో మనలాగే ఆర్థిక పరిస్థితి ఉందని, అయితే అక్కడ ప్రభుత్వం ఆర్థిక లోటును అధిగమించిందన్నారు.
ఉంది. మూడు పూటల్లో ఒక్క పూట కూడా భోజనం చేయలేకపోతున్నారు. మరి ఎస్టీల పరిస్థితి ఇంకా అధ్వానంగా ఉంది ఈరోజు. ఓబీసీల ఆర్థిక పరిస్థితులు ఆయన ఎవరో ఒక మంత్రి, శ్రీకాకుళంలో ఉన్నటువంటి కేంద్ర మంత్రి చెప్తూ బాగుందని. ఎక్కడ బాగుంది మంత్రి? నువ్వు ఎప్పుడైనా నువ్వు గ్రామాల్లో పోయి చూసావా? గుడిసెల్లో పోయి చూసావా? నువ్వు విమానాల్లో తిరుగుతా బాగుంది అని అంటే ఓబీసీల ఆర్థిక పరిస్థితులు చాలా అధ్వానంగా ఉన్నాయి. ఎస్సీల ఆర్థిక పరిస్థితులు చాలా అధ్వానంగా ఉన్నాయి. నిరాశ నిస్పృహల్లో ఉన్నారు భారతదేశంలో ఈ రోజు దాదాపు 100 కోట్ల మంది పైన ఉన్నటువంటి ఎస్సీ, ఓబీసీలు, ఎస్టీ. మరి ఈ పరిస్థితుల్లో.